పరవాడ యందు భారీగా భూ కబ్జాలు అక్రమ మరియు ప్రభుత్వ ఈ భూమి యందు అధికారులు నాయకులు హవాలా పహద్దు పద్ధతుల రూపంలో సుమారు డెబ్బై ఐదు కోట్ల రూపాయల పైన చేతులు మారిన వైనం. అలాగే ఇక్కడ మొత్తం భూమిని రాజకీయ నాయకులు వాళ్ళ యొక్క బినామీల పేర్లు చేర్చి భారీగా లావాదేవీలు చేశారని, ఇక్కడ జరిగిన అవినీతిలో పరవాడ మండలంలో ఒక బడాబాబు ఒక్కరు ఇందులో ప్రముఖ పాత్ర పోషించడం ఇక్కడ విశేషం. దీనికి కారణం పరవాడ గ్రామంకి చెందిన వారు బినామీలుగా చేర్చడం జరిగింది. దీనిపై మండల అధికారులకు వివరణ అడగ్గా నోరు మెదపని పరిస్థితి. ఇక్కడ జరిగిన ఈ అవినీతిని సిసిఎల్ మంగళగిరి అమరావతిలో ఫిర్యాదు చేస్తామని అక్కడ ఎన్నో ఏళ్లగా ఉన్న స్థానిక ప్రజలు తెలిపారు. ఇప్పటికైనా అనకాపల్లి జిల్లా కలెక్టర్ ఇక్కడ ఆర్మీ జవాన్లకు ఇచ్చిన భూమిని జరిగిన అక్రమ ఎన్ఓసి రద్దు చేయాలని, అలాగే జరిగిన అక్రమ రిజిస్ట్రేషన్ రద్దు చేయాలని, అక్రమ మ్యూటేషన్ రద్దు చేయాలని, అలాగే ఇక్కడ ప్రత్యక్షంగా పరోక్షంగా ఇందుకు కారణమైన అధికారులపై కఠిన చర్యలు తీసుకోవాలని కోరారు.
ప్రజాప్రతినిధి అందరితో కాబ అందరితో కలిసి ప్రజాప్రతినిధి అండతో కబ్జా జరగడం జరుగుతుంది. ఇది రెవెన్యూ పట్టించుకోకపోవడం వల్ల మేము ఎక్కడి వరకు వచ్చాము. రెవెన్యూ శాఖకి అందజేసాము, చెప్పాము, కంప్లైంట్స్ కూడా ఇచ్చాము. దీని గురించి ఎవరు కూడా పట్టించుకోలేదు. మేము జెర్సీ మేడంకి కంప్లైంట్ చేయడం జరిగింది. రిసిప్ట్ ఇక్కడతో ఈ సొల్యూషన్ కంప్లీట్ అవ్వకపోతే మేము పైకి కూడా వెళ్తాం. పై అధికారుల వరకు మేము కంప్లైంట్ చేస్తాం. అక్కడ అక్కడ వరకు మేము వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నాం. మేము దేనికైనా తెగించి ఉన్నాం. కోట్ల ఆస్తిది ప్రభుత్వ భూములు కాపాడడానికి మేము సిద్ధమయ్యాం. మేము ప్రభుత్వ ప్రభుత్వ భూములు కాపాడుతున్నాం. రెవెన్యూ పట్టించుకోకపోవడం వల్ల కలెక్టర్ ఆఫీస్ వరకు వచ్చాం. కావాలంటే ఇంకా పైకి వెళ్తాం. ఇక్కడ ఎవరో పట్టించుకోకపోతే భూములు ఇక్కడ పోతున్నాయి. చాలా నష్టం జరుగుతుంది ప్రజలందరికీ.
ఏపీ ఆంధ్రప్రదేశ్ అనకాపల్లి జిల్లా పరవాడ మండలం పరవాడ విలేజ్ రాష్ట్ర ఓపీజీసీఎల్ ఉపాధ్యక్షుడు ఆర్ఆర్ నాయుడు కాంగ్రెస్. కానీ పరవాడ మండలంలో కబ్జాలు ఎక్కువగా ఉన్నాయి. కానీ అనకాపల్లి జిల్లాలో ఏ మండలంలో కూడా కబ్జాలు లేవు. అయితే పరవాడ మండలం ఒక విధంగా చెప్పాలంటే కబ్జాల్లో ఫస్ట్ కొండలు కూడా కబ్జా అయిపోతున్నాయి. కొండల్లో కూడా దేశపత్రిపురం శివారు కొండ కొండ కూడా ఐదుగురు పేర్ల మీద బినామీ పేర్ల మీద రాసి ఉంచారు. కానీ ఎంఆర్ఓ గారిని వివరణ అడిగినా ఏమీ పట్టించుకోలేదు. అలాగే ఆర్టీఓ గారిని అడిగినా కూడా ఏమీ సమాధానం చెప్పలేదు. అలాగే బిల్డింగ్లు కట్టినా కొండల్లో కూడా కట్టినా అనామతిగా కడుతున్నా కూడా ఏమీ పట్టించుకోలేదు. ఆర్డీఓ గారు పట్టించుకోలేదు, ఆ ఎంఆర్ఓ గారు పట్టించుకోలేదు. ఆ సందర్భంగా స్పందనలో చేసి కలెక్టర్ జాయింట్ కలెక్టర్ గారికి మేడం గారికి లెటర్ పెట్టాము. అలాగే ఇక్కడ టీవీ వాళ్ళు అందరూ కూడా టీవీ నైన్ టీవీ వాళ్ళు మొత్తం టోటల్ అందరూ కూడా టోటల్ అందరూ కూడా ఇక్కడ ధర్నా చేయడానికి సిద్ధంగా ఉన్నారు. ఇమీడియట్గా న్యాయం జరగకపోతే విజిలెన్స్ కూడా ఎంక్వైరీ చేసి, అమరావతిలో చీఫ్ సెక్రటరీ కూడా ఎంక్వైరీ చేసి, తన మినిస్టర్ దగ్గర కూడా ఎంక్వైరీ చేయడానికి వెళ్తాం. దేనికైనా మేము సిద్ధంగా ఉన్నాము. తక్షణమే ఈ భూములు కాపాడతారని, అలాగే అలాగే పరవాడలో గవర్నమెంట్ బిల్డింగ్ పడగొట్టి ఆ భూమి కూడా గవర్నమెంట్లో ఉంచాలని కోరుతున్నాము. పరవాడలో పద్నాలుగు పంచాయతీల్లో పద్నాలుగు పంచాయతీల్లో కూడా వంద సంవత్సరాలు దానం చేసింది భూములు ఉన్నాయి, అలాగే బిల్డింగ్లు కూడా ఉన్నాయి. అవి కూడా ట్వంటీ టూలో వేయమని కలెక్టర్ గారిని అడిగాము. ఇమీడియట్గా ఎంక్వైరీ చేసి విచారణ చేసి ఆ ట్వంటీ టూలో ఏలో ఆ బిల్డింగ్లు ఆ స్థలాలు కూడా పెడతానని న్యాయం చేస్తున్నారని కోరుతున్నాను. కలెక్టర్ గారికి కూడా కంప్లైంట్ కూడా చేశాం. ఎస్పీ గారికి అందరికీ కూడా కంప్లైంట్ చేసాం. ఎస్పీ గారికి కూడా లెటర్ కూడా పెట్టాం. ఎస్పీ గారికి కూడా ఇమీడియట్గా అతను కూడా యాక్షన్ తీసుకుంటాను, సార్ యాక్షన్ తీసుకుంటా అన్నారు. తక్షణం తీసుకోకపోతే పరవాడ మండలం అంతా కలిపి ఎంఆర్ ఆఫీసులో కూడా ధర్నా చేయడానికి, ఆర్డీఓ గారి దగ్గర కూడా పరవాడలో ఉన్న ధర్నా చేయడానికి, ఆర్డీఓ ఆఫీసులో కూడా ధర్నా చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాము. కూడా పట్టించుకోలేదు. ఎంఆర్ఓ గారికి ఎన్నిసార్లు చెప్పినా పట్టించుకోలేదు. పిఆర్ఓ గారు కూడా పట్టించలేదు. అలాగే పెదముసిరి వాళ్ళు కూడా పెదముసిరి వాళ్ళు కూడా కబ్జాలు జరుగుతున్నా కూడా పిఆర్ఓ కూడా రెండుసార్లు కంప్లైంట్ ఇచ్చాము, లైవ్ ఇచ్చాము, టీవీ ఇచ్చాము. ఆ ప్రసన్న కుమార్ కూడా సెక్రటరీ కూడా చెప్పాము, అక్కడ కుంభకోణాలు జరుగుతున్నాయని చెప్పాము. అది కూడా న్యాయం చేయలేదు. ఎన్నిసార్లు కంప్లైంట్ ఇస్తే ఇప్పుడు జనాలు ఏమనుకుంటున్నారు అనుకున్నారు, స్పందనలో ఏ కాగితం ఇచ్చినా పని అవ్వలేదని జనాలు టాకు అనకాపల్లి జిల్లాలో మొత్తం టాక్ టాక్ అర్థం చేసుకోండి. గవర్నమెంట్ కూడా కలెక్టర్ గారు కానీ, జేసీ గారు కానీ, ఆర్డీఓ గారు కానీ మొత్తం అందరూ న్యాయం చేస్తారని, ఇమీడియట్లో తక్షణం న్యాయం చేస్తారని మేము కాంగ్రెస్ తరఫున కోరుతున్నాం.
ఓకే.
ప్రభుత్వ భూములు, బినామీ భూములు కూడా గవర్నమెంట్కి ఎన్నిసార్లు చెప్పినా పట్టించుకోకపోతే కాపా ప్రభుత్వ భూములు కాపాడవలసిన వాళ్ళే కాపాడలేదు.
ఓకే.
ఇంక మేము ఎక్కడికి వెళ్ళాలి? దాని సమాధానం చెప్పాలి. ఆర్డీఓ గారు చెప్పాలి, DO MRO చెప్పాలి, విఆర్ఓ చెప్పాలి, ఎవరికి చెప్పాలి చెప్పండి. ఈ ప్రజలకి లక్ష మంది ఓట్లు పరవాడ మండలంలో ఉన్నాయి. ఆ ప్రజలందరూ గొగ్గోలు పెడుతున్నారు. ఫ్యూచర్లో మన పిల్లలకి ఇల్లు ఉంటాయా, స్థలాలు ఉంటాయా, ఇది చాలా అన్యాయం అని ప్రజలు గొగ్గోలు పెడుతున్నారు. కొండలు కూడా తరివేసి క్వారీలు కూడా తరివేస్తున్నారు. గవర్నమెంట్ ఆదాయం గవర్నమెంట్లో వంతుకంట ప్రజలు దోచుకుంటున్నారు, నాయకులు దోచుకుంటున్నారు. ఇమీడియట్గా తక్షణం దానికి విజిలెన్స్ని ఎంక్వైరీ చేసి న్యాయం చేస్తారని మేము కాంగ్రెస్ తరఫున కోరుతున్నాం.